హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే సమ్మక్కకైతే పెట్టుకున్నాము. ఇంకా ప్రీవియస్ వీడియోలో సమ్మక్క పూజా విధానం ఎలా అనేది నేను చూపించాను. ఇంకా బట్ కోడిని కట్ చేసిన తర్వాత ఇంకా మేము వండుకున్నది, వండింది, ఇంకా నైవేద్యం పెట్టింది అయితే చూపించలే కదా. ఇంకా అదే కాకుండా సమ్మక్కని ఎలా పూజించాలనేది కూడా ఇంకా ఇందులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే పూజ స్టోర్లో జాజు అయితే దొరుకుతుంది. దాంతో అయితే సమ్మక్కని ఇలా పూజించుకోవాలి. ఈ రీసెంట్గా ఈ మధ్య కాలంలో ఇలా కాకుండా ఓన్లీ ఫోటో పెట్టే పూజిస్తున్నారు. అలా కాదు, అమ్మవారి రూపం అంటే ఇంక ఇలానే చేయాలి. ఇంకా అదే కాకుండా కొత్త పసుపు, కొత్త కుంకుమ తీసుకొని అమ్మవారికి నేను చూపించిన విధంగానైతే బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇలా చేస్తేనే అమ్మవారు ఇష్టపడతారు. ఫొటోస్ అనేటివి ఇప్పుడిప్పుడు పుట్టుకొచ్చినాయి. అంతకుముందు అయితే అమ్మవారిని ఇలానే కొలిచేవారు, సమ్మక్క సారలమ్మగా. ఇంకా బంగారం పెట్టి ఇంకా ఇలా జాజుతో పూజించి మాత్రమే కొలిచేవారు. ఇంకా ఇప్పుడు మాత్రం ఫొటోస్ వచ్చినాయి కాబట్టి ఇది పూజిస్తూ ఫోటో పెట్టి పూజించాలి. ఇంకా డైరెక్ట్ అయితే ఫోటోతో మాత్రమే పూజించకూడదు. ఇంకా నేనైతే పసుపు కుంకుమతో అలంకరణ చేసిన కదా, ఇంకా పసుపు కుంకుమ కూడా అంతా కింద పడ్డది కాబట్టి ఇంకా ఈ పేపర్ అయితే చేంజ్ చేసి తీసేసి ఇంకా క్లాత్ తీసుకొని అంతా తుడిచేస్తున్నాను. ఇంకా అంతకుముందు అయితే ఫోటో తీసినప్పుడే నేను పేపర్ కూడా వేసేదాన్ని. బట్ ఇంకా పసుపు కుంకుమ బుట్ట పెట్టేటప్పుడు ఏంటంటే మొత్తం మళ్ళీ కింద పడేది, పేపర్ అంతా మళ్ళీ పాత దానిలాగా అయ్యేది. సో అందుకోసం అని ఈసారి పేపర్ చేంజ్ చేయకుండా పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఇంకా మొత్తం తుడిచేసి నేను మళ్ళీ పేపర్ వేస్తున్నాను. ఇట్లా తుడిచిన ఈ పసుపు కుంకుమ కూడా కింద ఎక్కడ వేయొద్దు, పార నీళ్ళలో లేకుంటే చెట్లలో మాత్రమే వేయాలి. ఇంకా నేనైతే పేపర్ అయితే వేసేసినాను. పేపర్ వేసి ఇంకా కుంకుమ బరిలో పాత కుంకుమ అవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసి అవన్నీ ఒక ప్యాక్ చేసి మళ్ళీ గద్దెల మీద వేసుకోవాలి. తర్వాత అందులో కొత్త కుంకుమ పసుపు అయితే నింపి పెట్టేసుకోవాలి. అమ్మవారికి బోనం కోసం పసుపు అన్నం అయితే మనం వండేసుకోవాలి. దాని తర్వాత ఫోటోని అంతా కడిగేసుకొని గంధం కుంకుమలు అయితే పెట్టి అమ్మవారికి అలంకరించుకోవాలి, గద్దెలకి ఇంకా అమ్మవారి వాహనాలకి. ఇంకా అమ్మవారు వెలిసిన కంక చెట్లు ఉంటాయి కదా, ఆకులు, వెదురు బొంగ ఆకులు అని కూడా అంటారు. ఆ ఆకులను అయితే తీసుకురావాలి కంపల్సరీ. ఇంకా అమ్మవారికి ఫ్లవర్స్ అన్నీ అలంకరించి దీపాలు కూడా అన్నీ గంధం కుంకుమ పెట్టేసి ఇంకా దీపం అయితే వెలిగించుకోవాలి. దీపం వెలిగించి అమ్మవారికి మనం బంగారం, ఎత్తు బంగారం ఉంటే ఎత్తు బంగారం, లేదా కనుము ఇంకా బియ్యం అయితే కంపల్సరీ సమ్మక్కకి ఒక బియ్యము, కనుము, ఇంకా వెండు ఖర్జూరాలు, ఇంకా సారలమ్మకు కూడా ఇలా రెండు పెట్టుకోవాలి. ఇంకా మేమైతే కేజీ కేజీ తెచ్చుకుంటాము బెల్లము.
సమ్మక్క కేజీ, సారలమ్మ కేజీ ఇలా పెట్టేసుకొని హారతి ఇచ్చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత ఇంకా కోరుకున్న మొక్కుల ప్రకారం అంటే మేకనైతే మేక, ఇంకా కోడైతే కోడిని తీసుకొని అయితే మనం కట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఫస్ట్ కొబ్బరికాయనైతే కొడుతున్నాను. అమ్మవారికి అన్ని పెట్టేసి ఇంకా బోనం కూడా పెట్టేస్తున్నాను. అమ్మవారి బోనం అయితే బియ్యం చెరగద్దు, చెరగకుండానే బోనం వండుకోవాలి. ఇంకా కోడిని అయితే తీసుకొచ్చినాను. ఇంకా కోడిని కూడా కడిగి బొట్టు పెట్టు పెట్టుకోవాలి. ఇంకా వాటర్లో ఇంకా బెల్లం వేసి అమ్మవారికి కోడికి తీర్థం అయితే పోసేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా మా చిన్నోడు కూడా మొక్కినాడు. ఇప్పుడు పూజ అయిపోయింది. ఇంకా ఈ కోడిని కూడా కట్ చేసినాం కదా, దీన్ని అయితే ఇంకా కవర్లో తీసుకొని ఇంకా చికెన్ సెంటర్కి అయితే తీసుకెళ్తాము, అంటే క్లీన్ చేసుకోవడానికి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత కింద ఇలా ఏదన్నా మ్యాట్ లాగా వేస్తేనైతే ఏం కింద పడకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేనైతే బగారా రైస్కి క్యారెట్, మిర్చి, ఆనియన్స్, ఇంకా పుదీనా, కొత్తిమీరకైతే కట్ చేసుకున్నాను. ఇంకా చికెన్ వచ్చేలోపు మనము బగారా రైస్ అయితే వేసేసుకుందాం. ఇంకా ఆనియన్స్ కూడా పేస్ట్ చేసి నేను పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు బగారా రైస్కి అయితే కొంచెం గీ అయితే వేసుకున్నాను, హోమ్ మేడ్ గీ. ఇంకా దాంతోపాటు కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా బగారా సామాను మొత్తం వేసేసుకోవాలి. తర్వాత అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, ఇంకా మిర్చి, క్యారెట్స్ ఇవన్నీ అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు చికెన్ కోసం చేసిన ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా వేయించి, అది కూడా కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది రైస్ ఫ్లేవరు. ఇంకా దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకా చక్కగా ఫ్రై చేసుకోవాలి పచ్చిదనం అంతా పోయే వరకు. ఎంత ఫ్రై అయితే బగారా రైస్ అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా దాంతోపాటు పుదీనా కూడా మనం కొంచెం వేసుకుందాం. పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా ఫ్రై అయ్యేలోపు మనం క్యాప్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా మగ్గిందో. ఇంకా ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇంకా రైస్కి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇంకా ఇది మరిగేలోపు మనము చికెన్ వచ్చింది కదా, ఇంకా చికెన్ అయితే క్లీన్ చేసుకుందాం. ఇంకా కొంచెం నేను చికెన్ కబాబ్స్ కూడా తీసినాను, క్లీన్ చేసుకున్నాం. ఇంకా ఆ లోపు అయితే మనకి రైస్ బగారా రైస్ అయితే వాటర్ అయితే మరిగింది. ఇంకా ఇప్పుడు రైస్ వేసి చక్కగా కలిపేసుకొని ఇంకా మనకి అన్నం అయ్యేలోపు క్యాప్ని అయితే పెట్టేసుకుందాం. ఈలోపు మనం చికెన్ అయితే చేసేసుకుందాం. ఇంకా వేరే స్టవ్స్కి ఇంకా పక్కకు పెట్టేసుకొని ఇంకా ఒక ప్యాన్ పెట్టేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఆనియన్ పేస్ట్ అన్నీ వేసేసుకొని ఇంకా రెడ్గా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ కాల్చింది కాబట్టి ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, బట్ ఇంకా కొంచెం ఫ్రై చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది కాబట్టి ఇంకా నేనైతే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం పేస్ట్ కూడా పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకొని ఇంకా పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. మనం చి క్లీన్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఇంకా మనము ఎప్పుడు చికెన్ తింటాం కానీ ఇంకా దేవునికి కట్ చేసిన నాన్ వెజ్ ఐటమ్ అయితే ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా చికెన్ వేసుకొని సాల్ట్ వేసుకొని పుది పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని వాటర్ వచ్చేంత వరకు మగ్గనిచ్చి క్యాబ్ పెట్టేద్దాం. ఇంకా మనకి ఈలోపు రైస్ కూడా అయిపోయింది, బగారా రైస్. ఇంకా ఇది కొంచెం ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం చికెన్ని.
ఇంకా కారము అయితే అస్సలు ఇప్పుడు వేయద్దు, మనకి అందులో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేలోపు ఫ్రై చేసుకోనివ్వాలి. ఇంకా నేను చికెన్లో కొంచెం అయితే తీసి అంటే బోన్లెస్ చికెన్ని కొంచెం మ్యారినేట్ చేద్దామని ఇంకా నేను పక్కకు తీసాను. అందులో నేను తేజు కబాబ్స్ పౌడర్ని అయితే యాడ్ చేశాను. దాంతోపాటు రెడ్ చిల్లీ పౌడర్, పసుపు, ఇంకా సాల్ట్ అన్నీ వేసి మ్యారినేట్ అయితే చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇది ఈవినింగ్ చేస్తాను చికెన్ కబాబ్స్. ఇంక ఈలోపు ఒకసారి మనం చికెన్ ఫ్రై అయిపోయిందా చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ కూడా బయటకు వస్తున్నాయి. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేలోపు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తర్వాతనే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం ద్వారా చికెన్ నీచు స్మెల్ రాకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా మన టేస్ట్కి సరిపడా ఇంకా ఎక్కువ స్పైసీ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇంకా మేమైతే కొంచెం తక్కువ తింటాం కాబట్టి ఇంకా నేనైతే కొంచెం తక్కువగానే వేసాను. ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర ఆకు, ఇంకా కొంచెం పుదీనా వేసి ఇంకా మగ్గనిచ్చుకోవాలి. ఇంకా క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ are ten minutes అయితే మగ్గనివ్వాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసి ఇంకా కొత్తిమీర ఆకు మనము ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇంకా నేనైతే అంతా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని ఇంకా క్యాప్ పెట్టి వాటర్ పోసి క్యాప్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే పోస్తున్నాను. ఇంకా కొంచెం ఫ్రై అయిపోయింది. ఇంకా కొంచెం వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనకి పీసెస్ బయటికి కనిపిస్తున్నాయి కదా, ఇలా వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇంకా మనకి చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టడానికి నేను కూర్చున్నాను. ఇంకా నేను నైవేద్యం పెట్టడానికి కూడా రెండు మోతకాకులను అయితే తీసుకున్నాను. తర్వాత ఫస్ట్ అయితే మనము బగారా రైస్ చూడండి, తర్వాత చికెన్ కర్రీ, ఇవి రెండు ఇంకా ఓపెన్ చేసి పెట్టినాను. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి అయితే రెండు మో మోతకాకులను తీసుకొని అందులో ఫస్ట్ అయితే పసుపు అంటే మనం బోనం అన్నం ఉంది కదా, బోనం అన్నం అయితే ఇంకా పెట్టేసుకున్నాను. కొంచెం కొంచెం పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఆకుల్లో పెడుతున్నాం కాబట్టి. ఇంకా అది మళ్ళీ తర్వాత మేము ఈవినింగ్ తింటాము, అమ్మవారికి నైవేద్యం పెట్టింది కూడా మేమే తింటాం. ఇంకా పసుపు బియ్యం వేసిన తర్వాత బగారా రైస్ కూడా వేసి ఇంకా చికెన్ కర్రీ కూడా వేసి అమ్మవారికి అయితే నైవేద్యం చూపించడానికి ఇంకా వాటర్ తీసుకొని అమ్మవారికి అయితే నైవేద్యం అయితే చూపించాము. ఇలా చేసి ఇంకా మంచిగా మొక్కి మేమైతే ఫాస్టింగ్ అయితే వదులుతాము. అంటే అమ్మవారికి బోనం పెట్టి ఇంకా అంతా అయిపోయిన తర్వాతనే మేము తింటాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశానో. ఇంకా ఇవి ఇక్కడే పెడతాను, ఇంకా మేము తినేటప్పుడు మాత్రమే తీసుకుంటాము. ఇంక ఇలా నేనైతే మా ఇంట్లో ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారిని కూడా చూడండి. ఇదైతే ఈవినింగ్ మేము ఫాస్టింగ్ అంతా వదిలినాక ఈవినింగ్ ఇంకా అన్నీ తీసి ప్యాక్ చేస్తాను. ఇదే కనుముల్లో అమ్మవారికి పోసిన బియ్యము, కుడక ఇవన్నీ అయితే ప్యాక్ చేసుకుంటాము. ఇవి మళ్ళీ ఎక్కడ వేస్తామంటే అమ్మవారి గద్దెలో ఉంటాయి కదా సమ్మక్క సారలమ్మ, ఇంకా ఆ గద్దెల్లో అయితే ఇంకా ఎవరి బియ్యము వాళ్ళకైతే ఇంకా ఇచ్చేస్తాము. ఇంకా మొక్కు ఉంటేనే మేడారంకి అయితే వెళ్తాము. ఈసారి అయితే మేడారము వెళ్ళాలనుకున్నాం కానీ ఇంకా జాతర తర్వాత వెళ్దామని ఫిక్స్ అయినాము. ఎందుకంటే ఎక్కువ జనాలు ఉంటారు కదా, ఇంక ఇబ్బంది పడకుండా జాతర అయిపోయినాకనైతే వెళ్ళి దర్శనం చేసుకుంటాము. మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.